హాయ్ అండి, అందరికీ నమస్కారం. టుడే న్యూస్: ప్రపంచంలోనే 10 ఉత్తమ విద్యా సంస్థల్లో 5 భారతీయ పాఠశాలలు. అసలు వినటానికి ఎలాగుందండి? ప్రపంచంలోనే ఉత్తమ విద్యా సంస్థల్లో అందులో 5 పాఠశాలలు మన భారతీయ పాఠశాలలు అవ్వటం గర్వకారణం. చాలా సంతోషం అండి. ప్రపంచవ్యాప్తంగా సమాజ ప్రగతికి సహకారం అందించే 10 అత్యుత్తమ పాఠశాల జాబితాలో భారత్కు చెందిన 5 పాఠశాలలు చోటు సంపాదించుకున్నాయి. బ్రిటన్లో నిర్వహించే ఈ వార్షిక పోటీల్లో సమాజ హితానికి తోడ్పడే పలు అంశాలను ప్రామాణికంగా తీసుకొని ప్రపంచవ్యాప్తంగా 5 అత్యుత్తమ పాఠశాలను ఎంపిక చేసి వాటిని విజేతలుగా ప్రకటిస్తారు. అందులో భాగంగా 2024 సంవత్సరానికి గాను తుది జాబితాలో 10 పాఠశాలల పేర్లను వెల్లడించగా, అందులో భారత్కు చెందిన Ryan international school Delhi, CM rise model పాఠశాలలు, కల్వి international public school, MPS, LK Vaghji international పాఠశాలలు ఉన్నాయి. Accenture, American express, lemon foundation సంస్థలు సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ పోటీల్లో ఎంపికైన 10 పాఠశాలలో ఓటింగ్ ద్వారా ఐదింటిని నవంబర్లో విజేతలుగా ప్రకటించి ఒక్కొక్క పాఠశాలకు $10,000 చొప్పున నగదు బహుమతిని అందజేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.